ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాతాపితృభ్యాం నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోధ్యాయః పురుషోత్తమ ప్రాప్తియోగః. ఈ అధ్యాయమునకు పురుషోత్తమ ప్రాప్తి యోగము అని పేరు పెట్టబడినది. ఈ అధ్యాయములో చెప్పబడిన ఈ పురుషోత్తమ శబ్దానికి ఎన్నో నిర్వచనాలు చెప్పబడినాయి. మన లౌకికార్థంలో పురుషోత్తముడు అంటే పురుషులలో ఉత్తముడు, పురుషులలో శ్రేష్ఠుడు అని చెప్పుకుంటాము. అలౌకిక విషయంలో పూర్ణం అనేన సర్వమితి పురుష. ఈ బ్రహ్మాండము ఎవరి వలన పూర్ణమై ఉన్నదో అతడే పురుషోత్తముడు అని చెప్పబడింది. ఇంకా పురి శరీరే సేతే ఇది పురుష. పురమనగా శరీరము, శరీరములో ఉండువాడు కనుక పురుషుడు, ఆత్మ. పుర అగ్రగమనే ముందు నడచువాడు పురుషుడు. దేహాదికం పిబర్తీతి పురుష. శరీరాదులను పూరించువాడు పురుషుడు. మనకు పాలసముద్రము నుండి అమృతము లభించినట్లు భగవద్గీత అను పాలసముద్రము నుండి ఈ అతి రహస్యమైన విలువైన అమృతము వంటి ఈ అధ్యాయము లభించినదని మహాత్ముల వాక్యము. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. వేదములే ఆకులుగా కలిగి పైన వేళ్ళు కలిగి క్రిందికి కొమ్మలు కలిగి సంసారమను అశ్వత్థ వృక్షము నాశనము లేనిది. ఈ విషయమును ఎవరు తెలిసికొనునో వారు వేదార్థములను తెలిసిన వారగుచున్నారు. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ సంసార వృక్షమునకు త్రిగుణములు అను నీటిచే వృద్ధి చేయబడుచు విషయములనే చిగుళ్ళు, శబ్ద స్పర్శ రూప రసగంధములనే చిగుళ్ళు కలిగి వీటిచే వృద్ధి పొందిన జన్మలనే కొమ్మలు కలిగి కర్మల ప్రభావముతో క్రిందికి పైకి వ్యాపించుచున్నవి. నరూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. ఈ సంసార వృక్ష రూపమును గూర్చి ఆలోచించినచో ప్రారంభము ముగింపు కూడా తెలియనిది, సరి అయిన స్థితి కూడా లేనిది. అహంకార మమకార రూప దృఢమైన వేర్లు ఊడలు కలిగి అంతటా వ్యాపించినది. ఈ సంసార రూప అశ్వత్థ వృక్షమును వైరాగ్యమనే శస్త్రముతో ఖండించి శాశ్వతమైన పరమాత్మ స్వరూపమును గూర్చి తెలిసికొనవలెను. ఎవరిని గూర్చి తెలిసినా మరలా తిరిగి రాని పవిత్ర స్థానము కలదో ఆ ఆది పురుషునే శరణు పొందుటకు జపధ్యానాదులు కొనసాగించవలెను. నిర్మాణమోహాజిత సంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. దురహంకారమును వ్యామోహమును విడిచినవారు, కోరికలనడి దోషములను జయించిన వారు, లౌకిక వ్యవహారములను విడచి ఆధ్యాత్మికమైన జీవితాన్ని గడుపువారు, సుఖదుఖములు అనే ద్వంద్వములను విడిచిన అమూఢాహ జ్ఞానులు శాశ్వతమైన ఆ పరమాత్మ స్థానమును పొందెదరు. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. స్వయం ప్రకాశక స్వరూపమైన ఆ భగవానుని సూర్యుడు గాని చంద్రుడు గాని అగ్ని గాని ప్రకాశింపచేయలేరు. అట్టి పరమాత్మను చేరినవారు, ఆ భగవానుని అనుగ్రహాన్ని పొందినవారు మరలా జన్మింపరు. ఆ విధముగా పొంది తిరిగి రాని స్థానం ఏదైతే కలదో ఆ శ్రేష్టమైన స్థానమే నా యొక్క స్థానమని భగవానుడు తెలిపి ఉన్నాడు.
మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. సర్వ ప్రాణుల శరీరములందున్న పవిత్రమైన జీవాత్మ నా అంశయే. కానీ మానవులు శరీరములోనున్న ఆరు ఇంద్రియములు అనగా మనస్సు, పంచేంద్రియములు, శబ్దాది విషయముల ద్వారా ఆకర్షితులగుచున్నారు. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్తు. వాయువు వాసనలను అంతటా వ్యాపింపజేయు విధముగా మానవులు మరణించినప్పుడు జీవాత్మ ఒక శరీరమును వదలి మరి ఒక శరీరమును పొందినప్పుడు ఈ కర్మఫలములతో సహా ప్రవేశించుచున్నాడు. పుష్పముల నుండి వస్తున్న వాసనల్ని వాయువు ఏ విధంగా తీసుకుని వెళుతుందో అదేవిధంగా ఈశ్వరుడు మన యందున్న పాపపుణ్యములను గ్రహించి సూక్ష్మ రూపంలో తీసుకుపోతుంటాడు. ఉత్తమ కర్మ ఫలితాలైతే ఉత్తమ జన్మ, లేదా దీనికి వ్యతిరేకమైనది మన వెంట వచ్చేది, మరు జన్మలో కూడా మనకు తోడు నీడగా ఉండేది ఈ పుణ్య ఫలితమేనని మనసులో దృఢమైన విశ్వాసముతో కూడిన జీవితాన్ని గడపాలి. శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. చెవి, కన్ను, చర్మము, నాలుక, ముక్కు, మనసు అను ఇంద్రియముల ప్రభావముతో జీవితమునందు మానవుడు సుఖదుఖములను అనుభవించుచున్నాడు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. శరీరంలోనున్న జీవాత్మ శరీరమును విడుచునప్పుడును, శరీరమునందున్నప్పుడును, విషయభోగములను అనుభవించునప్పుడును త్రిగుణముల ప్రభావముతో అజ్ఞానులు తెలిసి కొనలేరు. కేవలము జ్ఞానము కలిగిన తరువాత జ్ఞాననేత్రముతో మాత్రమే చూడగలరు.
యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. కొందరు యోగులు తన హృదయంలో ఉన్న పరమాత్మను ప్రయత్నముల ద్వారా చూడగలుగుచున్నారు. కానీ కొందరు ఎన్ని ప్రయత్నములు చేయుచున్నను స్థిరమైన మనస్సు లేక చూడలేకపోతున్నారు. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. జగత్తునంతటినీ ప్రకాశింపచేయుటకు సూర్యునకు ఏ తేజస్సు కలదో, చంద్రునకు ఏ తేజస్సు గలదో, అగ్నియందు ఏ తేజస్సు గలదో ఆ తేజస్సు నా యొక్క తేజస్సే అని తెలుసుకునుము. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. నేను అనగా నా శక్తిని, నా సూక్ష్మ చైతన్యమును భూమి యందు ప్రవేశింపచేసి సమస్త ప్రాణికోటిని పోషించుచున్నాను. సమస్త ప్రాణికోటికి ఆధారమై అమృతమయుడైన చంద్రునిగా మారి ఓషధులకు శక్తిని ఇచ్చుచున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేను వైశ్వానరుడను జఠరాగ్నిగా మారి ప్రాణుల శరీరములందు ప్రవేశించి ప్రాణాపానవాయువులతో కూడిన నాలుగు విధములగు ఆహారమును జీర్ణమగునట్లు చేయుచున్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. నేను సమస్త ప్రాణుల యొక్క హృదయములందు ఉన్నవాడను. జ్ఞాపక శక్తికి, వివేకమునకు, విచక్షణకు నేనే కారణమైన వాడను. వేదములను తెలిసిన వాడను. వేదముల వలన తెలియదగిన వాడను నేనే. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఈ సృష్టి యందు క్షరుడు అక్షరుడు అను పురుషులు ఇరువురు ఉన్నారు. సమస్త ప్రాణులు శరీరములు నశించును, కానీ అందున్న కూటస్థుడు అక్షర పురుషుడు నాశనము లేని వాడగుచున్నాడు. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. క్షర అక్షరాను ఇద్దరికంటెను ఉత్తమః శ్రేష్ఠుడైన వాడొకడు ఉన్నాడు. అతడే నాశరహితుడైన పరమేశ్వరుడు. మూడు లోకముల జీవరాశులనన్నిటినీ పోషించుటకు నడిపించుటకు కారణభూతుడైన వాడు ఉత్తమ పురుషుడని చెప్పుచున్నారు. యస్మాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. ఏలననగా నేను నశించునట్టి అచేతన వర్గము కంటెను నాశరహితుడైన ఆత్మ కంటెను శ్రేష్టమైన ఉత్తమ పురుషుడను. అందువలన ఈ లోకమునందు వేదములయందు పురుషోత్తముడనని ప్రసిద్ధి పొంది తిని. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఓ arjuna, ఎవరైతే సంపూర్ణ వివేక జ్ఞానములను పొంది నన్ను పురుషోత్తమునిగా ఆరాధించుచున్నారో వారు పూర్తిగా ఎటువంటి వికల్పములు లేని నిశ్చలత్వముతో నన్ను ఆరాధించెదరు. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. పాపములు లేని ఓ arjuna, ఈ విధముగా మిక్కిలి రహస్యమైన ఈ శాస్త్రమును నీకు చెప్పి తిని. దీనిని చక్కగా తెలుసుకొనిన వాడు జ్ఞానవంతుడుగా మారి మోక్షమును పొందగలడు. భగవానునిచే చెప్పబడిన ఈ విలువైన విషయాలను మానవులు తరించుటకు చెప్పబడిన భక్తి తత్వమును అర్థము చేసుకుని జన్మను సార్థకము చేసుకుని విధముగా ప్రవర్తించడం అలవాటు చేసుకోవాలి. జన్మను సార్థకము చేసుకోవాలి.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ పంచదశోధ్యాయః. హరి ఓం.